ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అనుకున్నదొకటి అయ్యిందొకటి అనే మాటను గుర్తు చేసుకుంటోంది రాజమౌళి కాంపౌండ్. వారణాసి గ్లిమ్స్ గురించి, ఇంటర్నేషనల్ స్థాయిలో ఆ సినిమా చేయబోయే కలెక్షన్స్ గురించి, ఫ్యూచర్లో వారణాసి ప్రభావం మిగిలిన సినిమాల మీద ఎలా ఉండబోతుంది అన్న విషయం గురించి అంతా మాట్లాడుకుంటారు అనుకుంటే రాజమౌళి కాంట్రవర్సీల మీద ఫోకస్ పెరిగిపోతోంది ఇప్పుడు.
తన సినిమాల్లో చరిత్రను, దేవుళ్లను, పౌరాణికాలను టచ్ చేయడం రాజమౌళికి కొత్తేం కాదు. కాకపోతే ఆయా సబ్జెక్ట్స్ గురించి మాట్లాడాల్సొచ్చినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ మాత్రం కొత్తగా అనిపిస్తున్నాయి జనాలకు. ఆ మధ్య కృష్ణుడు, రాముడు గురించి చెప్తూ కృష్ణుడి సబ్జెక్టు తీస్తే కమర్షియల్గా ఎక్కువ ఫీజిబిలిటీ ఉంటుందన్నారు. రాముడి జీవితం ప్లెయిన్గా ఉంటుందని చెప్పారు. ఈ మాటలను ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు ఆడియన్స్. రాముడి జీవితంలో కమర్షియాలిటీ ఉండదన్న దర్శకుడు ఇప్పుడు మహేష్ని రాముడిగా స్క్రీన్ మీద చూపించబోతున్నారు. అందులోనూ టైటిల్ గ్లింప్స్ రిలీజ్ వేడుకలో తనకు దేవుళ్ల మీద నమ్మకం లేదన్నారు. తన తండ్రి, భార్య హనుమంతుణ్ణి నమ్ముతారని చెప్తూనే దేవుడుంటే ఇలా ఎందుకు జరిగిందంటూ లీకుల గురించి ఆవేశపడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. వారణాసి వేడుకలో రాజమౌళి మాటలే కాదు, టైటిల్ కూడా కాంట్రవర్సీని లేవనెత్తింది. ఎప్పుడో ఈ టైటిల్ని రిజిస్టర్ చేశామన్నది చాంబర్ వేదికగా జరిగిన ఆరోపణ. ఇప్పటికే రాజమౌళీస్ వారణాసి అనేది అన్ని చోట్లా ఉంది కాబట్టి ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోనవసరం ఉండదంటున్నారు క్రిటిక్స్. ఈ మధ్య బాహుబలి యానిమేషన్ వీడియోలోనూ బాహుబలికి ఇంద్రుడితో యుద్ధం అనే లింకు పెట్టినప్పుడు కూడా నరుడికి దేవేంద్రుడితో యుద్ధం ఎలా సాధ్యం అనే మాటలు వినిపించాయి. ఆ మధ్య కొమరం భీం పేరు పెట్టి చరిత్రను వక్రీకరించారంటూ RRR release టైంలోనూ విమర్శలెదుర్కొన్నారు రాజమౌళి. అయితే ఎప్పటికప్పుడు తనదైన శైలిలో సమాధానం చెప్తూ ముందుకు వెళ్తున్నారు దర్శక ధీరుడు.